వచ్చే విద్యా సంవత్సరానికి 15 హైస్కూల్స్ ని వీఆర్సీ తరహాలో సిద్ధం చేస్తామని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు నగరంలో శనివారం మంత్రి సుడిగాలి పర్యటన జరిపారు. నారాయణకి స్థానిక టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. 9వ డివిజన్లోని చిన్నబాలయ్య, 14వ డివిజన్లోని మల్లెల సంజీవయ్య, 45వ డివిజన్లోని నగరపాలక హైస్కూల్స్ ను మంత్రి పరిశీలించారు. నర్సరీ నుంచి 10వ తరగతి వరకు ఒకే స్కూల్లో చదివేలా తరగతి గదుల ప్లాన్ సిద్ధం చేయాలని అధికారుల్ని ఆదేశించారు. ఆధునీకరణపై అధికారులకు పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ మున్సిపల్ హైస్కూల్స్ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించామన్నారు. 13 స్కూల్స్ సిద్ధమైతే 13,000 మంది పేద పిల్లలకు అంతర్జాతీయ స్థాయి విద్య అందుతోందని చెప్పారు. స్త్రీ శక్తి పథకానికి మహిళల నుంచి అనూహ్య స్పందన వచ్చిందన్నారు. సిటీ ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ నందన్, జిల్లా విద్యాశాఖ అధికారి బాలాజీరావు, నాయకులు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, ఇతర అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ఎలిమెంటరీ వచ్చి 210 ఉన్నాయి.
మొత్తం రెండు కలిసి ఎంత ఉన్నాయి? ఇప్పుడు స్కూల్స్ టేకప్ చేసాం. నెల్లూరులో 55 స్కూల్స్ ఉన్నాయి. ఒకటి రెండు కాదు, 55 నెల్లూరు సిటీలోనే. వీటిలో 15 హై స్కూల్స్ ఉన్నాయి. 15 స్కూల్స్, హై స్కూల్స్. ఈ 15 హై స్కూల్స్ని అప్గ్రేడ్ చేయాలనే ఉద్దేశంతో విఆర్ హై స్కూల్ని యాక్చువల్గా టేకప్ చేశాను. విఆర్ హై స్కూల్ని మా పిల్లల యొక్క సపోర్టు మరియు ఎన్సీసీ కంపెనీ వాళ్ళ సపోర్టు ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కంటే బెటర్గా తీర్చిదిద్దారు. ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కంటే ఎంతో చాలా బ్రహ్మాండంగా తీర్చిదిద్దారు. అక్కడ ఎడ్యుకేషన్ కూడా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ చేస్తున్నారు. అదే పద్ధతిలో నెల్లూరులో ఉన్న అన్ని స్కూల్స్ 2029 ఎలక్షన్స్ కల్లా ఏ స్కూల్స్ అయితే చేయాలో చేయడానికి నిర్ణయించుకొని ఫస్ట్ ఫేజ్లో హై స్కూల్స్లోనే లోయర్ కాస్ట్ అంటే new act, new education act, central new education act ప్రకారం నర్సరీ టు 12th ఈ 15 స్కూల్స్లో వచ్చే విధంగా వర్కౌట్ చేస్తున్నాం. నర్సరీ నుంచి nursery, PP1, PP2, first class to 12th class. అయితే ఇవి చేయాలంటే ఒక 40 రూములు కావాలి. క్లాస్ రూములు కానీ, ల్యాబ్స్ కానీ, స్టాఫ్ రూమ్ కానీ, హెడ్ మాస్టర్ రూమ్స్ కానీ, డైనింగ్ హాల్కి కానీ 40 రూములు. నెల్లూరులో ఉన్న 15 హై స్కూల్స్ని యాక్చువల్గా విజిట్ చేశాను.
అధికారులకు ఆదేశించాను, వీలైనంత తొందరలో ఎస్టిమేషన్ చేయమని. లాస్ట్ టైం వచ్చినప్పుడు కొన్ని స్కూల్స్ చూశాను. ఇవాళ మళ్ళా నవాపేటలో ఉండే స్కూలు, ఏసీ నగరు, రామూర్తి నగరు, ఈ 3 హై స్కూల్స్ని విజిట్ చేయటం, అధికారులతో మాట్లాడాను. ఎలా చేస్తే ఈ 40 రూములు వస్తాయి, ఎందుకంటే ఒక స్కూల్ అంటే దానికి అన్ని ఫెసిలిటీస్ ఇవ్వాలి, గ్రౌండ్ ఉండాలి, పిల్లలకి చక్కగా ల్యాబ్స్ ఉండాలి, కంప్యూటర్ ల్యాబ్స్ ఉండాలి, ఈరోజు రోబోటిక్ ల్యాబ్స్ ఉండాలి, physics lab, chemistry lab, biology lab, తర్వాత dance room, music room, other activities room, ఇలా అనేక ఉండాలి. ఇవన్నీ ఉండాలంటే ఒక 40 రూముల వరకు కావాలి. అనేక మంది దాతలు ముందుకొచ్చారు. దేశ విదేశాల నుంచి నేనే మాట్లాడాను, వాళ్ళందరూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. విఆర్ఐ స్కూల్ ఎట్లయితే చేసాం అలాగాను ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో కూడా వచ్చే సంవత్సరం జూన్ 12వ తేదీకి న్యూ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యేకి ఈ యొక్క 15 స్కూల్స్ని ఫస్ట్ రెనోవేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా under ground drainage, drinking water ఏదైతే 1100 కోట్లు 2014-19లో శాంక్షన్ చేస్తే 165 కోట్ల పని అప్పుడు అయిపోయింది. గత ప్రభుత్వం దాన్ని ఆపేసింది మా మీద కోపంతో. అలా మళ్ళీ ముఖ్యమంత్రి గారిని అడిగితే ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా దాన్ని యాక్సెప్ట్ చేశారు. ఫండ్స్ బహుశా ఇంకొక 10 రోజుల్లో రిలీజ్ అవుతాయి. అది రిలీజ్ కాగానే ఆల్రెడీ పని చేస్తున్నారు. అయితే వాళ్ళకి ఆల్రెడీ 120 కోట్లు ఇవ్వాలి, అందుకని వాళ్ళు స్లోగా చేస్తున్నారు. ఆ ఫండ్స్ రాగానే వాళ్ళకి ఇచ్చి వేగవంతంగా చేసి 1 ఇయర్ లోపల నెల్లూరులో ఉన్న 54 డివిజన్లకి, 54 డివిజన్లకి, నా కాన్స్టిట్యున్సీ కాదు, ఇంక్లూడింగ్ రూరల్, సంగం బ్యారేజ్ నుంచి వాటర్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా కంప్లీట్ చేసి కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అనేక కెనాల్స్, ఇప్పుడే ఇక్కడ చూసాం కెనాల్ భయంకరంగా ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసినా ఆ కెనాల్ ఓపెన్గా ఉంటే దోమలు దాంట్లో వచ్చి వస్తాయి ఇంటికి. అందువల్ల అవి కూడా యాక్చువల్గా చేయటానికి ముఖ్యమంత్రి గారు మరొక 50 కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేశారు. బడ్జెట్లో పెట్టించాం, దానికి కూడా టెండర్లు రెడీ చేస్తున్నారు. బహుశా ఈ యొక్క 1 వీక్లో అది కూడా తయారవుతుంది. అదైతే ఆ టెండర్లు పిలిచేసి ఆ డ్రైన్స్ రెండు పక్కల కాంక్రీట్ వాల్స్ కట్టి పైన స్లాబ్ వేస్తారు.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000 లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.